ఉండవల్ల శ్రీదేవి గారిని మాట్లాడవలసిందే కోరుచున్నారు రెండు నిమిషాలేమా మైక్ బాబా అందరికీ నమస్కారం పాడి పాటుపడుతున్న చంద్రబాబు నాయుడు గారికి నేను మహిళలు మద్దతు అభినందన ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రం అనే సముద్రంలో చంద్రబాబు నాయుడు గారు ఎంత అవసరమో మీ అందరికీ తెలుసు అదే మాదిరిగా మీకు ఏలూరు సాంబశివరావు గారు అంతే అవసరం ఏలూరు సాంబశివరావు గారు అంటే యువకుడు మీరందరూ ఆయనకి మద్దతు ఇవ్వాలని కూడా నేను కోరుకుంటున్నాను ఇక బటన్ రెడ్డికి మిగిలింది ఎన్ని రోజులు యాభై రోజులు మాత్రమే ఇక సొంత చెల్లే ఉంటుంది రెండు వేల ఇరవై నాలుగులో సంక్షేమాని కొరకు ఎన్టీఆర్ గారు పక్క ఇళ్ళు జనతా వస్త్రాలు కిలో బియ్యం రెండు రూపాయలుగా ఇచ్చారు కానీ చంద్రబాబు నాయుడు గారు ఐటీ రంగాన్ని పరిచయం చేసి ఆంధ్ర ప్రజల ఆత్మ గౌరవాన్ని ప్రపంచానికి చాటు చెప్పిన విజనరీ చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు విజనరీ అయితే జగన్ అందుకే అంటారు లక్షల కొద్ది ఉద్యోగాలు చంద్రబాబు నాయుడు గారు ఇస్తే మరి యువతకి ఏమిచ్చాడయ్యా జగన్ గంజా ఇచ్చాడు వాలంటీర్లకి ఐదు వేల రూపాయలు ఇచ్చాడు మరి చంద్రబాబు నాయుడు గారు పోలవరం అయితే జగన్ పిల్ల కాలువ కనుక మీ అందరు కూడా గట్టిగా ఒక్కసారి ఆలోచించండి ఈ నియంత్ర పార్టీ ఏదన్నా ఉంది అంటే ప్రపంచంలో అది ఒక జర్మనీలో హిట్లర్ ఎలా పాలించాడు నార్త్ కొరియాలో కిమ్ ఎలా పాలించాడు ఆంధ్ర రాష్ట్రాన్ని ఈ నియంత జగన్ రెడ్డి పాలిస్తున్నాడు రేపు రానున్న రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు విన్ విన్ కాంబినేషన్ రేపు మీరు ఏ విధంగా అదే మాదిరిగా తాడేపల్లి ప్యాలెస్ ని బద్దలు కొట్టే రోజు దగ్గరకు వస్తుందని కూడా నేను చెప్తున్నాను ఇక అధికార పార్టీలో ఉన్న ఎంపీలు ఎమ్మెల్యేలకి లేని గౌరవం ఎక్కడన్నా ఉంది అంటే ఆ పార్టీనే వైసీపీ పార్టీ అందుకే అంటారు ఒక ఎంపీని కొట్టించారో మాకేమో నోటీసులు ఇస్తారో నేను సంవత్సరం అధికారం వదులుకొని నేను మీ ముందుకు వచ్చాను మీకు మద్దతు ఇచ్చాను కనుక మీ అందరూ రానున్న రోజులు శ్రీదేవ గుర్తు పెట్టుకుంటారు గట్టిగా నమ్ముతున్నాడు ఈ రోజు మీకు నేను ప్రజల తరపు నుంచి చెప్తున్నాను అయ్యా నువ్వు మాకు నోటీసులు ఇచ్చావేమో కానీ ఈ ప్రజలు మీకు ఎప్పుడో నోటీసులు ఇచ్చారు చొక్కాలు కాదు ఇక్కడ బాబట్లో పార్లమెంట్ ప్రజలు దగ్గరలో ఉన్న బంగాళాఖాతంలో మీ కుర్చి మడత పెట్టి అక్కడ చేస్తారు అని కూడా ఈ నేను గట్టిగా నవ్వుతున్నాను కనుక దళితులకు మీరు ఏం చేసింది ఏమీ లేదు ఇరవై ఏడు సంక్షేమ పథకాలు రద్దు చేశారో సబ్ నిధులు డైవర్ట్ చేశారో బ్యాక్ లాంగ్ పోస్ట్ ఇవ్వలేదు ఒక డాక్టర్ అడిగితే చంపారో ఒక చీరాల కిరణ్ నేను కూడా వచ్చాను వాళ్ళ ఇంటికి మాస్క్ పెట్టుకోలేదని చంపారు ఇక ఒక డాక్టర్ చిన్న ఒక డ్రైవర్ సుబ్రహ్మణ్యం మీరు దళితుల్ని ఆల్మోస్ట్ ఈ ఐదు సంవత్సరాల్లో ఆరు వేల పైన కూడా దాడులు చేయించారు కనుక దళితులు ఎవరైనా ఇక్కడ ఉంటే మీరు మాత్రం మీ ఆత్మగౌరవాన్ని కాపాడుకుంటూ ఈ ఫ్యాన్ని రెక్కలు విడగొట్టాలని కూడా నేను గట్టిగా పిలిపిస్తున్నాడా యథా రాజా తదా ప్రజ అంటారు ఒక సైకో పరిపాలిస్తే అందరూ సైకోలే అవుతారు ఈ పిల్ల సైకోలు ఊరికొకళ్ళు బయలుదేరి మీ అందరినీ కూడా ఎంతో కష్టపట్టి మీద దాడులు చేస్తున్నారు రానున్న రోజుల్లో లోకేష్ బాబు గారి చేతిలో రెడ్ ఉంది మీ ప్రభుత్వానికి నూకలు కూడా నేను చెప్తున్నాను ఈ రోజు మీరు చెప్తున్నారు సిద్ధం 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 అని దేనికి సిద్ధం మళ్ళీ మాట తప్పడానికి మనుమ తిప్పడానిక లేక ప్రత్యేక హోదా తాకట్టు పెట్టడానికి అమరావతిని పోలవరం కుళ్ళబడనిక లేకపోతే మెడల్ స్పెషల్ స్టేటస్ ఇలాంటివన్నీ తెచ్చి యువతను నిర్వీర్యం చేయడానిక లేక సొంత కుటుంబ సభ్యులతో పాటు ప్రతి ఒక్క మహిళల మీద పోస్టింగ్ చేయడానిక ఈరోజు మీ అందరు కూడా రాష్ట్ర అభివృద్ధికి మరి సంక్షేమానికి రెండు కళ్ళుగా మారుపేరుగా ఉన్న చంద్రబాడు నాయకత్వాన్ని మీ అందరు కూడా మద్దతు తెలుపుతారని ఈరోజు నేను మీకు ఒకటి చెప్తున్నాను అదేంటంటే మనకి ఇంకా సై టైం లేదు కనుక సమయం లేదు మిత్రమా రణమా శరణమా నేను సిద్ధంగా ఉన్నాను మీరు సిద్ధ నడుతున్నాను మీ అందరికీ చాలా ఉత్సాహంగా ఉన్నారు మీకు బాహుబలిలో డైలాగ్ చెప్తా ఎందుకంటే అది రణరంగం గురించి ఏది మరణ మన గుండె ధైర్యం కన్నా శత్రు బలగం పెద్దదనుకోవడం మరణం రణరంగంలో చావు కన్నా పిరికితనంతో బ్రతికుంటడం మరడం నీ తల్లిని అవమానించు నీచడం కళ్ళెదురుగా నిలబడి దిగుతూ నవ్వుతుంటే వాడి తల అమ్మ పాదాల కింద పాతి వేయకుండా వెన్ను చూపి పారిపోవటం మరణం కనుక ఈ రోజు ఈ రణభూమిలో ఈ ఎలక్షన్ మూడ్ లో ఉన్న మీరందరూ కూడా తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇవ్వాలని రానున్న రోజుల్లో ట్వంటీ ట్వంటీ ఫోర్ చంద్రబాబు నాయుడు గారు వన్ స్మార్ జై తెలుగుదేశం జై చంద్రబాబు నాయుడు గారు జై జై లోకాష్